ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనము సౌందర్య లహరి శ్లోకాలు వింటూ ఉన్నాం కదండి. ఇంతవరకు మనము ముప్పై తొమ్మిది శ్లోకాలు అయితే అర్థము వివరణ అయితే విని ఉన్నాం. ఈ రోజున నలభై శ్లోకం గురించి అయితే మనము విందాము. సౌందర్య లహరి శ్లోకాలు కనుక మనము పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయి అని వింటూ ఉన్నాం. అయితే శ్లోకానికి తగ్గట్టుగా ఆ మనకి ఏ కోరిక ఉంది అంటే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలన్నా, గృహం కట్టుకోవాలన్నా, మనకి ఏమైనా రోగాలు ఉన్నా ఇవన్నీ పోవాలన్నా శ్లోకాలు అయితే ఉంటాయన్నమాట. అది మనము ఏదైతే కోరిక ఉందో ఆ శ్లోకం తగ్గట్టు ఆ కోరిక తగ్గట్టుగా శ్లోకం అయితే ఉంటుందన్నమాట. అది చూసుకుని మనము పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయన్నమాట, తప్పనిసరిగా ఉంటాయి, ఆ కోరిక నెరవేరుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఇలాంటి శ్లోకాలు మనము ఇంతవరకు ముప్పై తొమ్మిది శ్లోకాలు విన్నాము. ఈ రోజున నలభై శ్లోకం అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి, జపం ఎన్నిసార్లు చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. ఈ నలభై శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే మనకి ఎలాంటి ఫలితం ఉంటుందంటే భవిష్యత్తులో ఆ జరగబోయేవి సాధకుడు ముందుగా తెలుసుకోగలుగుతాడు అని చెప్తూ ఉన్నారు. అయితే నైవేద్యం ఏం పెట్టాలంటే తేనె, పాల, పరమాన్నము అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి అయితే ఉంటుందన్నమాట. అయితే ఎన్ని రోజులు పారాయణ చేయాలి అంటే నలభై ఐదు రోజులు అయితే పారాయణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున శ్లోకాన్ని పారాయణ అయితే చేయవలసి అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఆచార్యుల వారు, ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారంటే, మణిపూర పద్మందు పార్వతీ పరమేశ్వర జలతత్వాన్ని ఉత్పత్తి చేసేవారై ఉన్నారని ప్రతిపాదించబడిందని చెప్తూ ఉన్నారనమాట. అయితే ముందుగా మనము శ్లోకం గురించి అయితే తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంతి స్ఫురణయ్యా స్ఫురన్నానారత్నాభరణ పరిణదేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే హరమిహిరతాప్తం త్రిభువనం. ఇది శ్లోకం అన్నమాట. అయితే టీకా గురించి అయితే మనము విందాం. ఓ జగజ్జనని అంటే తవ నీ యొక్క మణిపూర మణిపుర చక్రమే ఏక చరణం అంటే ఏకశరణం అంటే ముఖ్యమైన నివాసముగా గలది అని అర్థం. తిమిర అంటే ఆ మణిపూర చక్రమున పొందిన చీకటికి, పరిపంథి అంటే శత్రువై, స్మరణయ అంటే ప్రకాశించునట్టి, శక్త్యా శక్తి చేత, తటిత్వంతం విద్యుల్లత అనగా మెరుపు గలది అని అర్థం. స్ఫురత్ ప్రకాశించుచున్న, నానారత్న వివిధములైన రత్నముల చేత నిర్మింపబడిన అని అర్థం. ఆభరణ అంటే నగ నగల చేత, పరిణ పరిణర్థ అంటే కోర్పబడిన, ఇన్ ఇంద్రధనుషం అంటే ఇంద్రధనుషు గలది, శ్యామం అంటే నీలి వెన్నెల గలది అని అర్థం. హరమిహిర తప్తం అంటే శివుడను సూర్యునిచే ఆ దగ్ధమైన అని అర్థం. త్రిభువన అంటే మూడు లోకముల గూర్చి, వర్షంతం వర్షించునదైన, ఆ అకంపమపి అంటే ఇట్టిది అని చెప్పడానికి వీ చెప్పడానికి వీలు కాని, మేఘం మేఘ స్వరూపమైన నున్న శివుని నిషేవే చక్కగా సేవించదను అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విన్నాం. నీ మణిపూర చక్రమే నివాసముగా కలిగి ఆ మణిపూర చక్రమును ఆక్రమించి ఉండి చీకటికి శత్రువై ప్రకాశించునట్టి మెరుపు శక్తిని కలిగి వివిధ రత్నముల చేత తయారు చేయబడిన నగల చేత కూర్పబడిన ఇంద్రధనస్సు కలిగి నీలి వన్నెలు కలిగిన హరుడను సూర్యునిచే అంటే సంవర్తాగ్నిచే దగ్ధమైన మూడు లోకములకు తపో తపోపశమనముగా వర్షించునదియు ఇంతటిది అని చెప్పవలనవి కాదనిదియు అయినా మేఘమును మేఘస్వరూపములోనున్న శివుని సేవించుచున్నాను అని ఈ శ్లోకానికి తాత్పర్యం అన్నమాట. అయితే ఈ శ్లోకము పూర్తి వివరణ మనము విందాము. మణిపూర చక్రం వద్ద ధ్యానము చేయవలసిన శివశక్తుల గురించి ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. మణిపూర చక్రము జలతత్వమును నియంత్రించును. ఈ మణిపూర చక్రము మానవ శరీరంలో వాస్తవమునకు అనాహత చక్రం తర్వాత వెనుముక వెంబడి క్రిందుగా నామి వద్ద నుండి చక్రమైనప్పటికీ పంచభూతముల అవరోహణ క్రమమును అనుసరించి వాయుతత్వం నియంత్రించుచు అనాహతము తర్వాత అగ్నితత్వమును సంబంధించిన స్వాధిష్టానమును గురించి చెప్పి తర్వాత జలతత్వమునకు సంబంధించిన ఈ మణిపూర చక్రము గురించి చెప్పబడుచున్నది.
నాభి మానవ శరీరమునకు కేంద్రం లేదా గర్భినాభి అంటాం కదా. ఆ జ్యోతిష్ శాస్త్రంలో ఇది తులారాశిదే సూచించబడుతుంది. నాభి మానవ శరీరమును పై భాగమును క్రింది భాగం క్రింది భాగములుగా రెండు సమభాగములుగా చేస్తుంది. అందుచేతనే నాభి తులారాశితే సూచిస్తారు. ఇది భూమికి భూమధ్య రేఖ వంటిదన్నమాట. ఈ నాభికి దిగువన ఉండి లోకములను అధోలోకమనియు, ఎగువ ఉండి లోకములను ఊర్ధ్వలోకములని అంటారు. నాభికి కంఠమునకు మధ్య ఉండి లోకములను భర్త్యలోకములనియు మనుష్య లోకములు అనమాట. కంఠమునకు పైన ఉండు వాటిని దేవలోకములనియు, నాభికి దిగువుండు లోకమునకు పాతాళ లేదా రాక్షస లోకమని అంటారు. పురాణంలో ఆధ్యాత్మిక పరంగా వివిధ లోకములకు సంబంధించిన కథలు అర్థము చేసుకున్నప్పుడు ఈ విభజన సమన్వయముగా గుర్తించుకు గుర్తించుకోవాలి. నాభికి దిగువ ఉండి లోకములుగా మణిపూర చక్రం నుండి క్రింద ఉండు లోకములని అర్థం అనమాట. ఇవి ఆ అజ్ఞాన తిమిరములు దట్టంగా ఉండు లోకములందరూ. ఈ అంధకార లోకములను వెలుగుతో నింపుటకు బంజరు భూమి వలె నుండు ఈ లోకములను సస్యశ్యామలము చేయుటకు మణిపూర చక్రమును అధిష్ఠించి ఉండు శివశక్తులు మేఘము మెరుపులతో నుందరని ధ్యానం చేసి వారి అనుగ్రహము పొందవలెనన్నమాట. అయితే కింద మన కింద ఇదివరకు ముప్పై తొమ్మిదిలో శ్లోకంలో చెప్పుకున్నాం. ఆ రుద్రుని క్రోధావిష్ట దృష్టి యొక్క ప్రళయాజ్ఞాని సెగలకు గురి అయి ఆ మలమల మాడిన లోకములకు తపోవశములు ఈ మణిపూర చక్రం వద్ద చేయబడు ధ్యానంలో చెప్పబడింది అని. ఆ వర్షాగమనకు ముందు మేఘము, మెరుపు, ఇంద్రధనుస్సులు దర్శనము జరుగుతాయి. మనం వర్షం వస్తున్నప్పుడు బాగా ఎక్కువ వర్షం వస్తున్నప్పుడు ఆ పెద్ద పెద్ద మేఘములతో మెరుపులతో వచ్చిందంటే మనకు వర్షం పడిపోతుందని తెలుస్తుంది. ఇక్కడ శివుడు మేఘునితోనూ శక్తి మెరుపు తీగతోనూ పోల్చారనమాట. కింద శ్లోకం మనము కింద ముప్పై తొమ్మిదో శ్లోకంలో స్వాదిష్టానాగ్ని ప్రళయకాల రుద్రుడైన హరినితో పోల్చబడింది అనమాట. అనాహత మందలి మిహిరునికి అంటే సూర్యునికి అర్థం అనమాట. ఈ హరునికి గురి కాబడిన కాబడిన లోకములతో నాడులు పోల్చబడ్డాయి. మేఘును ఆశ్రయించి ఉండు ఇంద్రధనస్సులోని వివిధ వర్ణములే కుండలిని శక్తికి కాంతులు వెరుజుమ్ము ఆభరణములుగా పోల్చబడినవి అని ఈ శ్లోకానికి వివరణ పెద్దలు చెప్పి ఉన్నారనమాట. తర్వాత మనము నలభై ఒకటో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరి పైన ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.